యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి
కృష్ణా గోదావరి మధ్యప్రదేశాద్వానే శ్రీ విశ్వవాసనామ సంవత్సరే ఆషాఢమాసే శుక్లపక్షే గ్రీష్మ ఋతౌ ఉత్తరాయణే చతుర్దశాం శుభావసరే శుభకర్ణే మంగళవిశిష్టాయాం శుభతిథౌ లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ నమః, మాధవాయ నమః, గోవింద నమః, విష్ణవే నమః, సమాధి విక్రమ నమః, వామనే నమః, శ్రీధర నమః, ఋషికేశ నమః, ప్రద్యుమ్నాభ నమః, దామోదర నమః, సంకర్షణ నమః, వాసుదేవ నమః, ప్రద్యుమ్నాభ నమః, అనిరుద్ధ నమః, పురుషోత్తమ నమః, నరసింహ నమః, అచ్యుత నమః, జనార్దన నమః, ఉపేంద్ర నమః, హరి హే శ్రీకృష్ణాయ నమః. విద్యా సంకాశం పీతవాసనం బుద్ధం శుభ్రవర్ణేశోస్మి మమ దేహి వరలక్ష్మి సర్వసిద్ధి ప్రదాయ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవత కృపాకటాక్ష సిద్ధిరస్తు. లక్ష్మీం శరణాక్ష సాక్షాత్ శ్రీవత్సతవత్సతే శ్రీమంగళేశాం సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు. శ్రీ కనకస్తూరి వాసనావాసోర్షే శ్రీయస్కినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుశ కస్తూరి కష్టమాంకితవత్సతే యాదవాంద్రివాసాయ సంప్రబుద్ధాయ మంగళం. మంగళాశాకాలే సర్వయాది పరాక్రమం రామానుజాది దివ్యాభ్యాం వర్తతాం అభివర్త సాక్షాత్ కర్మాను సక్షజ గజారవిందాంకుస్మద్భిషాజం లక్ష్మీనారాయణ.
స్వామివారి అనుగ్రహం ఎప్పుడు ఉండాలి. లక్ష్మీ అశ్చైదాయ సుఖోదాయ ధందాయ మహాతన్ పరమేశ్వర దేహిధరో. నాకు ఉండడానికి ఇల్లు లేదు, ఇల్లు కల్పించగలని ప్రార్థన.
తప్పక నేను చేపిస్తాను.
స్వామి, దయచేసి స్వామివారి కృప వల్ల నాకు ఇల్లు కల్పించగలని కోరుతున్నాను.
కంపల్సరీ దాన్ని ఎట్లా చేయాలా, ఏం చేద్దాం చూద్దాం. 100% మీకే కాదు, ఈ 12,679 ఉన్న తెలంగాణ గ్రామాలలో గుళ్ళకు, గుళ్ళలున్న పూజారులకు జీతాలు కూడా వేస్తాం, అన్నీ వేస్తాం. ఇప్పుడు కొద్దిగా ముస్లిం ప్రభుత్వం ఉంది కాబట్టి దేవుణ్ణి కోరుకోండి, ముస్లిం ప్రభుత్వం పోవాలని హిందూ ప్రభుత్వం.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా.
శాంక్షన్ 400 ఎన్ని
అన్న నమస్తే.
ఎన్ని పోసిన
చాలా రోజులే.
280, 280 మొత్తం ఎంటైర్ మండలంలో,
అవును. ఎంటైర్
ఎంటైర్ మండలంలో 400
67 శాంక్షన్ వచ్చినాయి. 210 మార్కులు.
210. బేస్మెంట్ లెవెల్ ఆల్రెడీ 58 కంప్లీట్ అయినాయి.
58 అయిపోయినాయి. లాస్ట్ వీక్ వరకు 58 అయిపోయినాయి. నిన్న ఇక 10 60 8 కంప్లీట్.
అంటే నేను ఆల్రెడీ మెజర్మెంట్ చేసుకున్నాను.
నిన్న
ఎంత షిఫ్ట్ లోపల కడుతున్నారు?
400 నుంచి
కొద్దిగా ఒక 10 20 తక్కువ కట్టుకోమనండి, మళ్ళీ మెజర్మెంట్లో ప్రాబ్లం వస్తే వాళ్ళకి బిల్ వస్తే లేట్ అవుతుంది.
అంటే 420 నుంచి 580 వరకు ఇస్తున్నాం మనం. ఎందుకంటే 400కి బిలో అయినా మనకి బిల్లు రాదు కదా!
నో, అవి రెండు దాంతోపాటు ప్రజలకు కొద్దిగా అవగాహన కల్పించండి.
సో
వాళ్ళకి ఏదో వాస్తా చీట్ ఒకటి కట్టుకో, లేకపోతే సూరు పెట్టుకో అని ఒకటి అంటాడు, ఇట్లా సగం తెలుసు కదా.
ఆ! మీటింగ్స్ పెట్టుకుంటున్నాం సార్ మనం దానికోసమే అవేర్‌నెస్ కోసం.
చెప్పండి, అవేర్నెస్ చేయండి. పేదవాళ్ళే కాబట్టి కొద్దిగా ఇబ్బంది, ఇప్పుడు మాకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి కంప్లీట్స్ అని కట్టుకున్నాక కొన్ని స్లాబ్ లెవెల్ కూడా ఆగిపోతుంది, కొన్ని బేస్మెంట్ లెవెల్ ఆగిపోతుంది బిల్లు రాక. టెక్నికల్గా మీరు కూడా అధికారులు ఏం చేయలేరు, కంప్యూటరైజ్ సిస్టమ్ చేశారు కాబట్టి ముందే ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడండి, ప్రజలకు అవగాహన కల్పించండి.
ఆ! అవునవును.
సామాన్య ప్రజలు, పేద ప్రజలు కట్టుకుంటే వాళ్ళు మూడంతస్తులు కట్టుకుంటారు కాదు, ఇందిరమ్మ ఇల్లు కాబట్టి కొద్దిగా అవగాహన తక్కువ ఉంటుంది.
అవును. ఆ!
కాబట్టి ముందే అవేర్నెస్ చేయండి. కొన్ని ఇష్యూస్ చాలా వస్తున్నాయి స్టేట్ వైడ్గా.
అవునవును.
ఓకే, మళ్ళీ 27 అంటే 58 27 వచ్చినాయి.
మనం అప్‌లోడ్ ఆ! పేమెంట్స్ వచ్చినాయి. 27 మందికి పేమెంట్స్ వచ్చినాయి.
అవును, అదే అంటున్నాను. అంటే రిమైనింగ్
రిమైనింగ్ వాళ్ళకి నిన్నొచ్చినాయి సార్. ఇప్పుడు నిన్న 15 మెంబర్స్ వరకు వచ్చినాయి.
ఎంతమందికి వచ్చినాయి?
మండే రోజే అయిపోతుంది. హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంక్ ఇలాంటి వాటికి ట్యూస్డే నైట్, వెనస్డే మార్నింగ్ అవుతుంది సార్. అది ఒకటే ప్రాబ్లం ఉంది.
అట్లా వచ్చినాయి.
గ్రూప్ లెవెల్ కంప్లీట్ 2.
2 కంప్లీట్.
ఆఫీసర్లు అందరూ సైలెన్స్ పెట్టుకోండి.
రూఫ్ లెవెల్ కంప్లీటెడ్ 2
అవును సార్.
ఫైనాన్స్. అంటే ఇప్పుడు మొత్తం ఈ ఏదైతుందో ఈ 58 మంది మనం ఏమైనా ఇప్పించినామా? ఐకేపీ నుంచి
ఇప్పించినాం సార్. ఈ 33
ఇప్పించినాం సార్ మనం
ఎంతమందికి ఇప్పించినాం
33కి ఇప్పించినాం సార్.
33 మెంబర్స్కి ఇప్పించినాం Financial assistance.
ఫైనాన్స్ ఐకేపీ?
ఇంకా ఒక 40 వరకు ఐడెంటిఫై చేసినాం సార్.
ఇంకా 40 మెంబర్స్.
వాళ్ళకి ఇంకా ప్రాసెస్ చేయాలి సార్.
ఒకటి వాళ్ళకి చెప్పండి, ఐకేపీ తీసుకున్నా కూడా బేస్మెంట్ వేసుకోమనండి, ఈ డబ్బును ఎక్కడ మిస్యూజ్ చేయదని చెప్పండి.
అవును.
చేస్తున్నాం సార్. అదే మోటివేషన్ చేస్తున్నాం సార్.
ఎందుకంటే ఇప్పుడు 461లో మీది వచ్చి ఇప్పుడు ఎంత చెప్తలేరు చాలా రోజుల ద్వారా.
లేదు సార్, కొన్ని మూడాలు కానీ కొందరు వేరే కొన్ని రీజన్ చెప్తున్నారు సార్. స్టార్ట్ చేయడానికి మోటివేషన్ చేస్తున్నాం సార్, అందరికీ చేయిస్తాం సార్, వాళ్ళతో కూడా స్టార్ట్ చేస్తాం సార్.
నేనేమంటున్నానంటే ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందంటే మీరు 3000 సుమారు 3300 అలాట్ చేసినంత
అవును సార్.
ప్రెషరైజ్ అయ్యి తప్పు పనులు చేశారు. ఇప్పుడు మీకు ఒకటే చెప్తున్నాను గంగ, మీరు అధికారులు, పేదోడు కన్నీరు మంచిది కాదు. ఇది రాసిపెట్టుకోండి. ఈరోజు మీరు చదువులు చదువుకున్నారు, ఉన్నతమైన ఉద్యోగాలు వచ్చినాయి, గౌరవప్రదమైన ఉద్యోగాలు. పేదోడు ఇప్పుడు నిన్న ఒక విలేజ్కి వెళ్ళాను, ఇందిరమ్మ ఇల్లు ఉన్నోడికి ఇల్లు ఇచ్చారు. ఏదో మీరు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు కాబట్టి ఇచ్చారు, ఏదో రాజకీయ ఒత్తిడా ఇంకేదో అక్కడ కడుతున్నాం. అంటే ఇంటి పక్కన ఏదో అర్థమవుతుంది సార్, 30 లక్షల ఇల్లు దాని పక్కన వేసుకుంటుండే ఎక్స్ట్రా గెస్ట్ హౌస్. ఆడొక నలుగురు వచ్చారు, నలుగురు ఇల్లు ఉన్నోళ్ళకు భూమి ఉంది, 8 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఈ నలుగురికి ఏం లేదు, స్థలం ఉంది, లేదా మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే అలా అలర్ట్ చేస్తే బతికే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఏడుస్తున్నారు. ఆ కన్నీరు నేను చేయాలో నాకు అర్థం కావట్లేదు. పేదోళ్ళ కన్నీరు, ఉన్నోళ్ళ కన్నీరు అయితే తిరుపతి దేవుడు ఉన్నాడు చూడతందుకు, లేనోడు కన్నీరు ఎవరు చూడాల? అధికారులుగా రాజకీయ ఒత్తిళ్లకు లోనై ఇబ్బంది పడితే వచ్చే సమస్య. మీ ఇష్టం, నేనేమంటలేను. మనకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ అవసరం మనకు, మన పిల్లలు ఉన్నది, మన పిల్లలు అయితే మంచిగా ఉండాలి కదా. ఇవి జ్ఞాపకం పెట్టుకోండి. గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్ళు ఏదో వేరే చూసి పై అధికారులను చూసి ఇబ్బంది పడకండి. ఇప్పుడు కలెక్టర్ చెప్పిండు, ప్రెషర్తో చేశాడు. కలెక్టర్ పోయిండు హైదరాబాద్లో ప్రమోషన్తో కూర్చున్నాడు. ఇప్పుడు మీకు కలెక్టర్ చెప్పిండు, కలెక్టర్ ఏమని చెప్పిండు, మీ ఎంపీడీఓకి చెప్పిండు, ఎంపీడీఓ ఏం చెప్పిండు, మీకు చెప్పిండు. మీరేదో ఈ దరిద్రం నాకెందుకు అనుకుని పాపం మోడికి తగులుతుంది. వాడు పైన ఉన్నోడు ఎమ్మెల్యేనో ఇంకోడో ఇంకోడో మంత్రో, వాళ్ళు పాపాత్ములు. ఆ పాపం వాళ్ళు మూడు పట్టుకుని మీకెందుకు బాధ? మాకు తెలియనుకుంటారు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నది సమస్య అదే. ఆకలైన వాడికి అన్నం పెడతలేరు, 4 పూటలు తిన నా కొడుకులకు అన్నం పెట్టేది వచ్చే సమస్య. నేను చెప్తున్నానండి, ఒకటే చెప్పగలుగుతున్నాను.
పేదోని మాత్రం ఎడనీయకండి. ఇది ఒక్కటే చెప్తాను. నేను రాజకీయాల్లో ఉంటానా ఉండనా, రాజకీయాల్లో మళ్ళీ ఇది మంచిది కాదు. మనకు మొత్తం తెలుసు నాకు ఆర్మూర్లో ఏమొస్తుంది చెప్పండి. వాళ్ళ దుఃఖము, వాళ్ళ కన్నీరు. ఉన్నోడు ఇల్లు కట్టుకుంటా, ఉన్నోడు స్లాబ్ వేసుకుంటా, ఒకడు మూడో ఇల్లు కట్టుకున్నాడు. ఏం పార్టీ లేవు, పార్టీ లేవు. ఇంకొకసారి మాత్రం చెప్తాను, దయచేసి ఇంకా 3-4 ఏళ్ళు నేను ఉంటాను, దయచేసి పేదోడు కన్నీరు మాత్రం మంచిది కాదు. వాళ్ళు ఇవాళ చెప్తారు అధికారులు, కానీ మన పిల్లలకు మంచిది కాదు. ఒకటి కొడుకు గంజాయి పడుతుంటే ఆపకపోతే నీ కొడుకు యాక్సిడెంట్ చచ్చిపోతే ఎట్లా? ఇప్పుడు గంజాయి ఆపేటోడు ఇప్పుడు ఎక్సైజ్లో ఎందుకు రమ్మన్నా, దేని గురించి రమ్మన్నా? గంజాయి గురించి రమ్మన్నా. పోయి నువ్వు గంజాయి విచ్చలవిడిగా వదిలేస్తున్నావు మచ్చర్లా దేగంలా, రేపు పిల్లలు మన పిల్లలు యాక్సిడెంట్లో చచ్చిపోతే ఎట్లా? ఇక్కడ నువ్వు నీ పిల్లలు కాదనుకుంటున్నావు, నీ పిల్లలు కూడా దేవుడు కూడా చూస్తారు కదా. నీ ఒక్క కొడుకు ఒక్క బిడ్డకి ఇంతగానం ఆలోచిస్తే మరి సమాజంలో ఉన్న పేదలు, మధ్యతరగతులు, చదువుకునే బిడ్డలు 20 ఏళ్ళు కళ్ళ ముంగట చచ్చిపోతున్నాడు గంజాయి మత్తుల. అడుగడుగున అవినీతి, అడుగడుగున ప్రజలని మోసపుచ్చడం. నేను అనేది ఇండ్లది మాత్రం చెప్తున్నా కదా ఓకే, నేను తర్వాత మాట్లాడతాను, బహిరంగంగా మాట్లాడలేను కొన్ని విషయాలు.
సార్.
కానీ దయచేసి మీరు ఒక్కటే చెప్తున్నా, పేదోడు కన్నీరు భూమి మీద కన్నీరు. అలసిపోతున్నాడు పేదోడు, అలసిపోతున్నాడు, అన్ని రకాలుగా అలసిపోతున్నాడు. అన్నీ లాక్కున్నాం పేదోడి దగ్గర. ఆడి భూమి లాక్కున్నాము, ఆడి బువ్వ లాక్కున్నాము, ఆడి చదువు లాక్కున్నాము, ఆడి ఆత్మాభిమానం లాక్కున్నాము. బతక నేర్చిన అధికారులు మీరు, బతక నేర్చిన రాజకీయ నాయకులు మేము. ఇంకేం ఏడిపిస్తావు పేదోడి దగ్గర ఏముంటుందని? నలిగి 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 నలిగిపోయినరు. మళ్ళా దుర్మార్గులు రాజకీయ పైరవులు చేసేలకి ఏం చేస్తారు అధికారులు? మిమ్మల్ని కొడతారా? వాడు చెప్పినట్టు చేయకపోతే కొడతారా? గవర్నమెంట్ అధికారులు కొట్టద్దంటే ఒక రూల్స్ పెట్టుకున్నాం, ఇంకా ప్రాబ్లమే లేదు. మీకు లావంటే ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఇటు కాకపోతే మద్నూరు, మద్నూరు కాకపోతే నిజామాబాద్, నిజామాబాద్. కానీ అక్కడ ఇంకో పేదలు మీరు స్వచ్ఛంగా ఉంటే నేను ఏమంటున్నాను, 10% ఉండు. ఏదైనా రాజకీయ నాయకులు చెప్పినట్లు ఆ చెడిపోయిన రాజకీయ నాయకులు ఉంటారు కాబట్టి కొద్దిగా అప్పుడప్పుడు మాకు కూడా ఒక 1% 2% ఇష్యూస్ ఉంటాయి. కానీ మీనింగ్ ఉండాలి. ఏ ఊర్లో పోయినా ఇదే సమస్య, ఏ ఊర్లో పోయినా ఇదే సమస్య. మాకేం లేదయ్యా మాకు రాలేదు, ఏం లేదయ్యా మాకు రాలేదు. అలాగ వచ్చింది, వాళ్ళకి 8 బిగాల భూమి ఉన్నది, 6 బిగాల భూమి ఉన్నది, వాళ్ళకి బంగారం ఉన్నది, వాళ్ళ కొడుకు అమెరికా పోయిండు, పెద్ద కారు ఉంది, 4 టైర్ల కారు ఉంది. చెప్తే రక్తం మసులుతుంది. ఒక ఎమ్మెల్యేగా ఉండి నేను పేదవాడికి న్యాయం చేయకపోతే నేను ఎట్లా చేయాలా? ఒక ఎమ్మెల్యేగా ఉండి నేను ఒక పేదవాడి కన్నీరు చూడలేకపోతున్నా, ఒక పేదవాడికి న్యాయం చేయలేకపోతున్నా, మీలాంటి దుర్మార్గమైన అధికారులు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి చెప్తున్నాను, ఎవరు రాజకీయ ప్రభావంలో కానీ పేదోడి విషయంలో కొన్ని చిన్న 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 మిస్టేక్స్ ఉంటాయి, కరెక్షన్ చేసుకో. కానీ మంచిది కాదు. మనం మంచిగా ఉండాలా, మన పిల్లలు మంచిగా ఉండాలా, మనం గౌరవంగా బతకాల సమాజంలో అంటే అమాయకుల పేదల కన్నీరు మీకు ఇబ్బంది అనిపిస్తుంది రాజకీయ నాయకులు ఇట్లా మాట్లాడుతున్నారు, నాకు అవసరం లేదు మీలాంటి మాట. మేము ఉంటుండొచ్చు రాజకీయాలను, మేము ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదో నోటికి వచ్చింది చెప్తాం, ఏదో విషయం, అది వేరే విషయం. ముఖ్యమంత్రి నేనే ఎందుకు వస్తాం ఇక్కడికి? మీరు కొద్దిగా ఆలోచించండి అధికారులు. ఈ ఆలూరు మండలం స్పెషల్గా చెప్తున్నాను, బాగా ఇబ్బందులు వస్తున్నాయి, బాగా కంప్లీట్ వస్తున్నాయి కదా. మీరు ఒక మంచి అంటే కష్టపడ్డ కుటుంబంకి వెళ్ళి వచ్చారు, మీలాంటి వాళ్ళు తప్పు చేయకండి, ఏం కాదు, నేనున్నాను. కష్టపడి ఈ స్థాయికి వచ్చారు మీరు. అంటే ఇప్పుడు ఎవరైనా అంటే ఎవరెవరు తీసుకెళ్తున్నారు?
విలేజ్లో ప్రతి ఇంటికి ఎవరికి ఏదైనా కానీ ఇచ్చేస్తున్నారు సార్ విలేజ్లో. ఇక ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేము డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటికి ఒక 5 ఇవ్వాలని అట్లా పెట్టుకున్నాం, టార్గెట్ పెట్టుకున్నాం.
అట్లా ఏంటి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, వాళ్ళకు ఒకటి ముందు ముందు వాళ్ళకి ఏమని ఎట్లన్నా ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుంది కాబట్టి కొత్త అంటే బలవంతం కాదు, నచ్చ చెప్పండి, నీడ అవసరం అని.
అట్లా అట్లా టార్గెట్ పెట్టుకున్నాము. లేదు సార్, అవి మనకు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కాబట్టి కొందరు ఇంట్రెస్ట్గా తీసుకోపోతున్నారు, కొంచెం మోటివేషన్ చేస్తున్నాం.
నీడనిచ్చే చెట్లు, యాప చెట్లు పెట్టుకుంటున్నారు, యాప చెట్లు.
ఉన్నాయి సార్, 50 ఉన్నాయి, తీసుకోపోతున్నారు. తీసుకోపోతున్నారు. ఏవి అంటే ఇటువంటి కమ్యూనిటీ ఏరియాలలో
ఈ రైతులకు కూడా చెప్పండి. ఇప్పుడు అధికారులు అంటే మీరు గ్రామీణ ప్రాంతంలో ఎవరు ఎంపీడీ గారు, ఈ రైతులు రుణమాఫీ అయిన రైతులు 1,00,000 2 లక్షలు ఎంతనో అయింది, ఎంతనో అది గవర్నమెంట్ వాళ్ళకు ఒక 2 చెట్లు పెట్టుకోమనండి.
చెప్తున్నాం సార్, చెప్తాం సార్.
లేదు ఈ రైతు భరోసా పడ్డోళ్ళకు ఒక 5-5 చెట్లు పెట్టుకోమనండి.
సార్
అంటే మీరు స్థానిక అధికారులు, అగ్రికల్చర్ అధికారులు మేడం, మీరు రైతులకు ఎందుకంటే ఇప్పుడు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా చేసినాం, వాళ్ళకి నచ్చ చెప్పండి, దయచేసి మీకు ప్రభుత్వం ఇంత చేస్తున్నది, కొద్దిగా చెట్లు పెంచండి. రెండోది, ఒక తక్కువ వయసులో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నారు అనుకుంటే అలాగే చెప్పండి, ప్రభుత్వం నెలకు 2000 ఇస్తున్నది కదా, ఒక చెట్టు పెంచరు అయ్యా, బతిమలాడండి. ఇప్పుడు వాడికి నెలకు 2000 ఎంత వస్తుంది కదా పెన్షన్, కొద్దిగా బతిమలాడండి, ఒక చెట్టు పెట్టు. ప్రభుత్వం నుంచి విజ్ఞప్తి,
చేస్తాం సార్, మోటివేషన్ చేస్తాం.
ఆ చెట్టు వాళ్ళే మోటివేషన్ చేయండి, వాళ్ళకి నచ్చ చెప్పండి. మన తాతలు ముత్తాతలు పెట్టినారు, రాను రాను వేడి పెరిగిపోతుంది, ఎండ పెరిగిపోతుంది, పిల్లలు మాడిపోతారు. అట్లయితే ఇంకా 20 ఏళ్ళ తర్వాత ఇప్పుడు 52 క్రాస్ అవుతున్నారు, 62 దాటిందనుకో పిల్లలు మాడిపోతారు. మనకు పుట్టిన పిల్లలే చెప్పండి. ఇప్పుడు మేము ఉండము, ఇంకా 30 ఏళ్ళు అయితే మనం అందరం పీకుతాం, మా వయసులో 50 కానీ 80 కానీ పీకుతాం అందరం. కానీ బతికే పిల్లలకు బాధ అవుతుంది, నీడు ఉండదు, ఎండ ఉండదు, ఇట్లా రకరకాల సమస్యలు వస్తాయి. మీరు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కొద్దిగా ప్రజల చైతన్యం తెమ్మండి. ఏం లేదు, అలా ఇప్పుడు 1,00,000 రూపాయలు ఏమంటారు రుణమాఫీ అయింది అనుకో, ఒక 5 చెట్లు పెట్టమనండి.
రోడ్ల పోండి అన్నీ కొట్టేస్తారు అన్న. రోడ్ల పోంటే చెట్లు కొట్టేస్తారు అన్న.
అది తెలిసి బాధతో చెప్తుంది,
రోడ్ల పోతే ఒకటి తోటలు ఉంటే ఉంటాయి అట్లనే.
అది అది తెలిసి చెప్తుంది బాధ. ఇట్లానే చెప్పండి, ఒక 1,00,000 రూపాయలు తీసుకున్నావు కదరా అయ్యా, ఒక చెట్టు పెట్టరు అయ్యా అని. నెలకు 2000 తీసుకుంటున్నారు కదా పెన్షన్ వాళ్ళ
రుణమాఫీ రుణమాఫీ కాని వాళ్ళకి వద్దా సార్?
అంటే అట్లని కాదు.
రుణమాఫీ కాని వాళ్ళకి వద్దా చెట్లు?
చెప్పండి చెప్పండి. నో అది నేను వాళ్ళకంటే ఇంకా కొద్దిగా బయట మా అధికారం ఇప్పుడు వాళ్ళు ఎందుకు వస్తారంటే వీళ్ళ దగ్గరికి వస్తారు, వీళ్ళ లిస్ట్ ఉంటుంది కదా.
అది తెలుసు సార్, నాకేమి ఇవ్వలే అని.
అంటే ఇప్పుడు రుణమాఫీ చేసిన అందరు పెట్టాలి, వీళ్ళైతే కంపల్సరీ పెట్టాలా?
మాకు రానలేదు సార్, మాకు రుణమాఫీ అస్సలు రాలేదు.
రుణం చేయకపోతే.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన.
సుమారు అంటే సుమారు 20,000 పెడితే వీళ్ళు బతికించుకోగలుగుతారా? ఈ వన మహోత్సవంలో కార్యక్రమంలో భాగంగా చెట్లు ప్లాంటేషన్ గురించి మరియు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఏ రకంగా ప్రజలకు చేరుతున్నాయనే దాని మీద రివ్యూ చేయడం జరిగింది అధికారులకు. దానికి కొన్ని ప్రభుత్వ పథకాలు అనర్హుల చేతుల్లో పోయినట్లు ఇక్కడ నుంచి కాంప్లైంట్స్ వచ్చినాయి ప్రజల నుంచి. మీరు కూడా చూశారు, అక్కడ ఒక 67 ఏళ్ళ వృద్ధుడు ఏడవటము, అనారోగ్యంతో ఇట్లాంటి సమస్యల మీద అంటే ఒక రకంగా రివ్యూ చేసి అధికారులకు నిర్దేశం చేయడం జరిగింది. అర్హులకు మాత్రమే చెందాలి. ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఏదైనా సరే అనర్హులకు ఇవ్వద్దని ప్రజలు ఇక్కడ చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. అనర్హులకు ఇచ్చారయ్యా పార్టీల ముసుగులో అని, అధికార పార్టీ ముసుగులో ఈ రకంగా అనర్హులకు ఇచ్చారని ప్రజలు కంప్లైంట్ చేస్తున్నారు. దాని మీద అధికారులకు నిర్దేశం చేయడం జరిగింది. ఇంకోసారి అట్లా జరగకూడదు. ఏదైనా అనర్హులు ఉంటే కూడా మొత్తం అవసరమైతే నేను రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి అవి రద్దు చేపిస్తాము. అర్హులకు మాత్రమే చెందాలి. ఇంకా ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందో ఇందిరమ్మ ఇల్లు 10% కూడా ఇంతవరకు ఇంకా బేస్మెంట్ లెవెల్ కాలేదు. గౌరవనీయ మంత్రి గారు కూడా రోజు వేల కోట్ల గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ నూర్లు కూడా రావట్లేదు, లక్షలు కూడా రావట్లేదు. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని తొందరగా అయ్యేటట్టు వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఏ సహకారాలు కావాలా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంకా అవసరమైతే ఇంకా ఏదైతే కోటా పెంచి ఏదైతే దక్షిణ తెలంగాణ మంత్రులు ఎట్లా తీసుకుపోతారు, దాంతోపాటు వనం ఎందుకు ఉండాలి, చల్లదనం ఎందుకు ఉండాలి, భవిష్యత్ తరాల గురించి ఒక నిర్దేశం జరిగింది అధికారులకు. రాను రాను ఏదైతే ఈ పర్యావరణం దెబ్బతినడం వల్ల, పచ్చదనం పోవటం వల్ల, అడవి పోవటం వల్ల ఎన్నంటే అనార్థాలు వస్తున్నాయి. రాను రాను 50 డిగ్రీస్ క్రాస్ అయిపోతుంది. ఇంక ఇట్లనే ఉంటే భవిష్యత్తులో 60-65% అయితే పుట్టే పిల్లలు కూడా బతకరు, గర్భాలు కూడా పిండాలు ఉండవు. కాబట్టి ప్రజలకు ఒక అవగాహన చేయడం జరిగింది. రాను రాను కూడా ప్రజలు కూడా ఒకసారి దయచేసి ముఖ్యంగా అంటే పచ్చదనం ఎందుకు అవసరము, పర్యావరణం ఎందుకు అవసరము, భవిష్యత్తు తరాలకు అవసరము, బంగ్లాలు బంగారం ఉపయోగపడే బిడ్డలకు వాళ్ళకు ఒక చల్లని నీడ, పచ్చడి పర్యావరణము, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు భవిష్యత్ తరాలకు అవసరం కాబట్టి అది కాపాడుకోమని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లాంటి కుల వృత్తులకు ఏమేమి ప్రభుత్వం చేస్తుంది సరైన ఉపయోగించుకోమని గౌడ కులస్తులకు కూడా దయచేసి మీరు దళారుల మాటలు నమ్మకుండా ఏదైతే అల్ఫాజోలం లాంటి ఆ మత్తు పదార్థాలకు కొద్దిగా దూరం ఉండి, ఎందుకంటే మన పిల్లలే అవయవాలన్నీ పాడైపోతున్నాయి, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గౌడ కులస్తులకు కూడా ఏదైతే కళ్ళు గీత కార్మికులు ఉంటారో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. బాగా భవిష్యత్తులో నిన్ననే కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే గల్ఫ్లో చాలామంది ఈ గుల్ఫారం అనే కళ్ళు ఒక రుగ్మతకు లోనై చాలామంది పిచ్చోళ్ళు అవుతున్నారు.
దాన్ని బట్టి దాని పర్యవసానాలు చెప్పడం జరిగింది. గౌడ కులస్తులు కూడా ప్రత్యేకంగా నా ప్రాంతంలో విన్నపం ఏంటంటే, మన బిడ్డలే, మన కడుపులో పుట్టిన బిడ్డలే, మన కడుపులో పుట్టిన బిడ్డలే కాకపోవచ్చు, కానీ ఏ తల్లి గన్నలో బిడ్డలే కాబట్టి వాళ్ళు అనవసరంగా ఈ గుల్ఫారం కళ్ళు అనేది దాని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. మీరు సహృదయంతో అర్థం చేసుకొని అధికారులకు చనిపోయే బిడ్డలు, ఇప్పుడు నిన్ననే ఒక కన్న తల్లి 5 నెలల బిడ్డ పాలియమని అడ్డమస్తుందండి. కన్న తండ్రి హెచ్చరించాడు ముందు బిడ్డకు పాలియమంటే ఆ తల్లి ఏం చేసిందంటే ఆ గుల్ఫారం కళ్ళు మత్తులో రోజు భర్త తిడుతున్నాడు, నువ్వు తల్లి బిడ్డకు పాలియక. నిన్న ఆమె ఏదో పత్రికలు వచ్చింది ఈనాడు ఆంధ్రజ్యోతి. అంటే లాస్ట్కు ఆ గుల్ఫారం కళ్ళు గురించి బిడ్డను కూడా చంపేసింది. కాబట్టి గౌడ కులస్తులు ప్రత్యేకంగా మీ కుటుంబ సభ్యుడికి చెప్తున్నాను, మీరు ఈ దళారుల మాటలకు మోసపోకండి. మనం ఒక సమాజానికి మంచి సందేశం ఇవ్వండి. రాను రాను గుల్ఫారం కళ్ళు దయచేసి మన ప్రాంతంలో ఉండొద్దు. ఏ బిడ్డ చచ్చినా మన బిడ్డ అనుకుని బాధపడండి తప్ప మన బిడ్డ కాకపోతే చాలు ఎవరు చచ్చినా చాలు అనుకునే పద్ధతి వదిలిపెట్టండి. కొందరు ఏదైతే దళారి కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు మిమ్మల్ని కడుపు కొట్టి మీకు 1,000 ఇచ్చాడు, లక్ష ఆడు కోటి రూపాయలు కొడుతున్నాడు. కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను ఈరోజు ఈ కార్యక్రమం రావడానికి కారణం గౌడ కులస్తులకు కొద్దిగా చెప్పడానికి. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన మరీ దారుణం. 5 నెలల బిడ్డను కూడా చంపుకుంటున్నారంటే అట్లా మత్తుకు లోనవుతున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో మొత్తం గుల్ఫారం కళ్ళు ఫ్రీ కావాలా, దానికి గౌడ కులస్తులు కళ్ళు గీత కార్మికులని చేతులెత్తి జోడించి ప్రార్థిస్తున్న భవిష్యత్తులో గుల్ఫారం ఉండకూడదు.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.
ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మోహ కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం.